మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, Sharon Manna లో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. నా దేవుడైన యెహోవా హస్తము నాకు తోడుగా ఉన్నందున నేను బలపరచబడి నాతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలీల ప్రధానులను సమకూర్చితిని. ప్రియ దైవజనమా, ఈ మాట ఎజ్రా పలుకుతూ ఉన్నాడు. యెరూషలేములో దేవుని మందిరమును అలంకరించుటకు రాజుకు బుద్ధి పుట్టించి తన మీద దయ రాజుకు, మంత్రులకు, అధిపతులకు కలుగజేసిన దేవునికి స్తుతులు చెల్లిస్తూ ఎజ్రా ఈ మాట పలుకుతూ ఉన్నాడు. యెరూషలేమునకు తనతో కూడా వచ్చుటకు ఇశ్రాయేలీల ప్రధానులను సమకూర్చడానికి దేవుని హస్తము తనకు తోడుగా ఉన్నందున చేయగలిగానని పలుకుచున్నాడు. అవును ప్రియ దైవజనమా, సమకూర్చువాడు దేవుడే. మనలను బలపరచి పరమ యెరూషలేమునకు మనతో కూడా మనవారిని తీసుకుని వెళ్ళడానికి వారిని సమకూర్చాలంటే మొదట మనము బలపరచబడాలి. దేవుని హస్తము యొక్క తోడు మనము కలిగి ఉండాలి. ఈనాడు అనేక మంది సేవ చేయాలని ఆశ కలిగి ఉంటారు, కానీ దానికి అనుగుణముగా వారి ఆత్మీయ జీవితమును బలపరచుకోరు. ప్రియ దైవజనమ, ఆత్మలను దేవుని కొరకు సంపాదించాలి అంటే అది అపవాదితో పోరాటానికి మనము సిద్ధపడడమే. వాని చేతి నుండి ఆత్మలను సంపాదించాలంటే వాడు వేసే అగ్ని బాణములను ఆర్పగలిగే శక్తి, వాడి తంత్రములను కనిపెట్టగలిగే శక్తి మనకు ఉండాలి. అది దేవుని తోడు మనము కలిగి ఉండడం వలన మాత్రమే సాధ్యమవుతుంది. అవును ప్రియ దైవజనమ, కనిపించే శత్రువుతో మనం ఎంతో సులభంగా పోరాడవచ్చు, కానీ కనపడని శత్రువుగా అపవాది మన జీవితాలను వెంటాడుతూ ఉన్నప్పుడు సహించడానికి, భరించడానికి, వాడి తంత్రములను త్రిప్పిగొట్టడానికి, తిరిగి మనము లేవనెత్తబడడానికి దేవుని సహాయము, దేవుని తోడు మనకు కావాలి. దేవుని హస్తము మనలను బలపరచాలి. దేవుడు మనలను బలపరిస్తేనే ముందుకు మనము కొనసాగగలము, అనేకులను మనతో కూడా సమకూర్చగలము. ప్రియ దైవజనమా, మన కుటుంబములో ఉన్నవారిని, మన చుట్టూ ఉన్నవారిని, మన బంధుమిత్రులను ఒకవేళ పరిచర్య చేస్తూ ఉన్నట్లయితే సంఘాన్ని సమకూర్చి దేవుని రాజ్యమునకు నడిపించాలి అంటే మొదట మనము బలపరచబడులాగున దేవుని హస్తం యొక్క తోడు మనము కలిగి ఉండాలి. లేకపోతే మానవ మాతృలముగా ఆ పని చేయుట అసాధ్యము. కాబట్టి ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ సంవత్సరాంతములో దేవుని హస్తము నిన్ను నన్ను బలపరచి మనతో కూడా ఇతరులను దేవుని రాజ్యమునకు సమకూర్చేలాగా మన ప్రాణాత్మ దేహాలను దేవుడు ఆయత్తపరచునుగాక. అటి కృప దేవాది దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మహాఘనుడా, మహోన్నతుడా, నీ పరిశుద్ధ పాదములకు వందనములు దేవా. విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి అయ్యా. నీ తోడు కలిగి నీ ద్వారా బలపరచబడి నాయనా మాతో మరికొందరిని నీ కొరకు సమకూర్చే కృప మాలో ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరిట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము.
ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: వేయి సంవత్సరములు బంధింపబడి అగాధములో పడవేయబడెను అని పరిశుద్ధ గ్రంథములో ఎవరిని గురించి వ్రాయబడెను? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి Sharon Group తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.